ఇక్కడ దరిదాపుల్లో కూడా ahmadi అనే ప్లేస్లో నువ్వు సిగరెట్ కూడా తాగేదానికి లేదనమాట. ఆ అమ్మాయి ఎవరో పరిగిస్తా ఉండదు చూడండి. అయ్యో, ఆ అమ్మాయి గెలిచేసింది. హలో మామ, welcome to our channel sjhome. ఈరోజు వీడియో ఏంటంటే కువైట్లోని ahmadi అనే ప్లేస్కి వెళ్దాం మామ. అక్కడ పెట్రోల్ నిల్వ చేసే పెద్ద పెద్ద ట్యాంకులు ఉంటాయి. మీకు అక్కడ పోయిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుంది పరిస్థితి అనేది. ఇంక వీడియో మొదలెడదామా? యాక్చువల్లీ నేను ఈరోజు సెలవు తీసుకున్నాను. మా సార్ నాడి కారు తీసుకొని అడుగుతానే సరే తీసుకో, ఎటువంటి ఇబ్బంది పడకాకు, మొత్తం కువైట్ అంతా తిరిగి మీకు మీ ఇండియన్స్కి చూపించు అని చెప్పినాడు అనమాట. చూడండి, కారు వేసుకొని వెళ్తా ఉన్నాను. ఇంట్లో ఉండే పనిచేసే వాళ్ళకి కువైటోళ్ళు కార్లు ఇవ్వడం చాలా పెద్ద గొప్ప అనమాట. ఎందుకంటే అందరూ ఇవ్వరు కార్లు. పోయి తీసుకోపో, పోయి నీ ఇష్టం వచ్చిన చోట తిరుగు, సాయంత్రం కల్లా జాగ్రత్తగా ఇంటికి రా అని ఏ కువైట్ వాళ్ళు చాలా తక్కువ మంది చెప్తారనమాట ఈ మాదిరిగా. నిజంగానే మా కువైటి నిజంగానే అతనికి నిజంగానే నా శిరస్సు వంచి నమస్కారం చేయాలా. ఎందుకంటే చాలా మంచి, ఆహా, అతను చాలా హంబుల్, మనం ఏది చెప్పినా వింటాడు. ఫస్ట్ కొంతమంది కువైట్ వాళ్ళు మనం చెప్పి చెప్పంగానే అంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ దగ్గర మనం పని చేయాలన్నా కూడా మనకు మనసు నచ్చుతుంది, అలా ఉంటుంది. ఇతనైతే చెప్పంగానే సరే ఓకే చేద్దాంలే కుమారు అంటాడు. తర్వాత జరిగేది జరిగింది దాని గురించి పక్కన పెడితే ముందు చేద్దాంలే కుమారు, అవుతుందిలే, ఎటువంటి ఇబ్బంది పడకాకు అని అభయం ఇస్తాడు. అది నాకు చాలా నచ్చుతుంది నిజంగానే మా సార్లో. నేను అందుకనే చెప్పంగానే మా సారు ఏ పనైనా కూడా అది ఎంత ఇబ్బందికరమైనా కూడా నా చేతనంత వరకు చేస్తాను. కేఎన్పిసి ఎంట్రన్స్ అనమాట. ఇది kuwait oil company. లోపల చూడండి ఎలా ఉందో చూస్తున్నారా. ఇది ahmadiకి సంబంధించిన మ్యాప్ అన్నమాట. ఇక్కడ మొత్తం హాస్పిటల్స్, ఇల్లులు, వాళ్ళకు సంబంధించిన క్వార్టర్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే బిల్డింగ్స్ చాలా తక్కువ ఉంటాయన్నమాట. ఓన్లీ చిన్న చిన్న ఒక ఒక రేకుల షెడ్ మాదిరిగా ఎలా ఉంటుందో నిర్మించి మీకు చూపిస్తా చూడండి, అలాంటి బిల్డింగ్సే ఉంటాయి. ఇప్పుడు kuwait సిటీలో మీరు చూస్తారు కదా ఎత్తైన బిల్డింగ్స్, అలా కనపడవు అనమాట. ఎందుకంటే ఇక్కడ కిందనే కొద్దిగా పెట్రోల్ దొరుకుతుంది హండ్రెడ్ మీటర్స్లో, అలా ఎక్కడ దొరుకుతుందో తెలియదు. అందువలన వీళ్ళు బిల్డింగ్స్ కట్టరు అనమాట. మీరు చూస్తున్నారా, ఇలా ఉంటాయి అవి బిల్డింగ్స్ అనమాట. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ kuwait ఆయిల్ కంపెనీలో పనిచేసే వాళ్ళే మ్యాక్సిమము. ఈ ఆయిల్ కంపెనీల్లో ఓన్లీ కువైటోలే కాదు, మన డ్రైవర్లకు కానీ అక్కడ ఏదైనా సెక్యూరిటీ గార్డుకి కానీ సంథింగ్ ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, మనం చేయగలని పనులు అవి మన ఇండియన్స్ కూడా ఉంటారు ఎక్కువగా. కేరళ వాళ్ళు కూడా ఉంటారు, మన తెలుగు వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారనమాట. ఓన్లీ కువైట్ వాళ్ళే కాదు.
అక్కడ ఇక్కడ చాలామంది వాళ్ళకి కొన్ని స్పేసుల్లో కొద్దిగా ఫాహిల్ సైడు వాళ్ళకి ఇల్లులు కూడా ఉంటాయి. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటారు. ఫాహిల్ అంటే దగ్గరే కాబట్టి అక్కడ రూమ్ తీసుకొని ఇక్కడికి వచ్చి జాబ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పార్క్లో చూడండి, ఇక్కడ బార్బిక్యూ చేసేదానికి లేదనమాట. యానిమల్స్ని లోపలికి తీసుకుపోయేదానికి అంటే లైక్ క్యాట్ కానీ డాగ్ కానీ ఇలాంటివి లోపలికి ఎంట్రన్స్ లేదు. చూస్తున్నారా, అది గ్రిల్లింగ్ కూడా ఇక్కడ చేసేదానికి లేదనమాట. ఇది లోపల ఎంట్రన్స్, లోపల పోయి చూద్దాము. మన ఇండియన్స్ చాలామంది, మిగతా వాళ్ళ కంట్రీలలో కూడా చాలామంది ఇక్కడ గ్యాదరింగ్ అయ్యి కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. ఇది పార్క్ చూస్తున్నారా, ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. పార్క్ ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ చాలా పక్షులు కూడా ఉన్నట్టున్నాయి, కోళ్ళు చూడండి, లోపల జింకలు, గుర్రాలు అన్నీ ఉన్నట్టున్నాయి. ఇక్కడ చాలా పిచ్చుకలు కూడా. మీకు లోపల వెళ్ళి చూపిస్తా చూడండి. చాలామంది అలా అక్కడ చూస్తున్నారా, చాలామంది కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. మీకు మీకు చూపిస్తాను అక్కడ పోయి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. ఇక్కడ కేరళ వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టున్నారు, ఎందుకంటే వాళ్ళే గ్యాదరింగ్ అయ్యి ఫుడ్ అరేంజ్ చేసుకొని, చూస్తున్నారా, ఫుడ్ కూడా అరేంజ్ చేసుకొని కొన్ని యాక్టివిటీస్ ఏదో చేస్తూ ఉన్నారు, గేమ్స్. వాళ్ళు కేరళ వాళ్ళు మ్యాక్సిమం అందరూ ఆ ఫ్యామిలీతో, ఏ దేశంలో అయినా కూడా ఫ్యామిలీతో సెటిల్ అయిపోతారు. చూడండి వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఎడ్యుకేషన్ పూర్తిగా ఇక్కడ పెట్టేస్తారు. వాళ్ళు వస్తే మాకులా నాకులాగా చూడండి డ్రైవర్గా ఎవరు రారు కేరళ వాళ్ళు, అందరూ కంపెనీలేకే వస్తారనమాట. కంపెనీల్లో వాళ్ళ ఫ్యామిలీ తీసుకొని వచ్చి వాళ్ళు మొత్తం అంతా వాళ్ళ ఫ్యామిలీని మొత్తం షిఫ్ట్ చేసేస్తారు. వాళ్ళ శాలరీలు కూడా రెండు వందల యాభై మూడు వందల యాభై పైన ఉంటాయన్నమాట మొత్తం అంతా. చూడండి ఎంతమంది ఉంటారు ఇక్కడ, వాళ్ళు ఏదో గేమ్స్ ఆడుతూ ఉంటారు చూడండి. ఇక్కడ మొత్తం అంతా అందరూ కేరళ వాళ్ళే ఉన్నట్టున్నారు. చూడండి చెంచా పైన నిమ్మకాయ పెట్టుకొని ఆడుతూ ఉంటారు గేమ్. చాలామంది రెడీగా ఉంటారు. ఇంకా మొత్తం అందరూ లేడీసే ఆడుతూ ఉంటారు, బాయ్స్ మళ్ళీ తర్వాత టర్మ్లో ఆడతారు. చూడండి అందరు రెడీగా ఉంటారు, విజిలు విజిల్ కోసం వెయిటింగ్ అంతే. ఆ అమ్మాయి ఎవరో పరిగిస్తా ఉండదు చూడండి. అయ్యో ఆ అమ్మాయి గెలిచేసింది. చూడండి ఈ సెకండ్ బ్యాచ్ రెడీ అయిందనమాట సేమ్ గేమ్ ఆడేదానికి. చూడండి, అబ్బా ఇదేదో గేమ్ భలే ఉన్నట్టున్నది. అబ్బా అబ్బా ఆ అమ్మాయి గెలిచేసింది నిదానంగా.
ఇక్కడ ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు అనమాట. చూస్తున్నారా, వాళ్ళు ఎవరైతే గెలుస్తారో ఒక ఇప్పుడు వెళ్తారు కదా, వాళ్ళు ఎవరు గెలుస్తారో వాళ్ళందరికీ లాస్ట్లో కొంతమంది అవుతారు కదా, ఒక నలభై మంది ముప్పై మంది, వాళ్ళకి ఒక్కసారిగా మళ్ళీ పెడతారు. వాళ్ళు ఎవరు గెలుస్తారో ఒకటి రెండు మూడు ప్రైజులు ఇస్తారు. అలా నడుస్తూ ఉంది గేమ్. చాలా ఫన్నీగా ఉంది కదా. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనులు చేసి ఇక్కడ అలసిపోతూ ఉంటాము. ఎప్పుడో వీకెండ్స్లో ఇలా ఎంజాయ్ చేసేదానికి ప్లాన్ చేస్తూ ఉంటారు చాలామంది. చూడండి, చాలా ఫన్నీగా ఉంది బాగా. చూడండి, అతను హోస్ట్ చేస్తూ ఉంటాడు. అబ్బా, అమ్మాయి స్టార్టింగ్లోనే పడిపోయింది. అప్పుడప్పుడు మనం కూడా ఇలాంటి గేమ్స్ ఆడాలా, అప్పుడు బాగుంటుంది. ఆ అమ్మాయి ఎవరో రెడ్ కలర్, అబ్బా లాస్ట్ మినిట్లో పడిపోయింది. ఆ బ్లాక్ కలర్ డ్రెస్ ఆ అమ్మాయి గెలిచింది అనమాట. ఈసారి ఫ్రంట్ నుంచి చూద్దాం. వీళ్ళు ఓన్లీ గెలిచిన వాళ్ళు మాత్రం, అదా చూస్తున్నారా, ఓన్లీ గెలిచిన వాళ్ళు మాత్రమే. అబ్బా, అమ్మాయి లాస్ట్లో వెళ్ళిపోయింది. వీళ్ళు ఓన్లీ గెలిచిన వాళ్ళు మాత్రమే. అబ్బా, ఈ అక్క గెలిచేసింది. చూడండి, ఈ అక్క గెలిచేసింది, ఫస్ట్ వచ్చింది ఆ అక్క. వీళ్ళు ఆడి అలసిపోయిన తర్వాత వీళ్ళకి ఫుడ్ ప్రిపరేషన్ కూడా జరుగుతూ ఉంది. చూడండి, ఫుడ్ అంతా వీళ్ళు అరేంజ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ప్లేస్తో సంబంధం లేకుండా, డబ్బులతో సంబంధం లేకుండా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ని. డబ్బులే ఉండాల్సిన అవసరం లే అన్ని వేళలా. డబ్బులు లేకపోయినా కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా ఉంటుంది పరిస్థితి. మన దగ్గరలో ఉన్న పార్క్కి వెళ్ళి కనీసం వారానికి ఒకసారైనా నెలకు ఒకసారైనా మన ఫ్యామిలీతో వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వీలైతే మీరు కూడా ప్లాన్ చేసుకోండి ఫ్యామిలీతో, ఎందుకంటే ఉండేది ఒకటే జిందగీ. మంచిగా ఎంజాయ్ చేసి చచ్చిపోతాం అందరం. అది వీళ్ళు పకడ్బందీగా వచ్చినారు ఇక్కడికి, ఎందుకంటే ఈ ఎండలకు తట్టుకోవాలంటే కనీసం వాటర్ బాటిల్ ఇన్నైనా ఉండాలా. చూడండి మొత్తం ఎన్ని ఉన్నాయో వీటిలన్నింటినీ ఇక తాగేస్తారు, ఎందుకంటే ఎండలు అట్టు ఉన్నాయి. ఆయన ఏదో చెప్తున్నాడు మలయాళంలో, ఈ గేమ్ పేరు కూడా నాకు తెలియదు. చూడాలా మళ్ళీ ఏం చేస్తారు. మొత్తం సర్కిల్లో నిలబెట్టినారు చిన్నపిల్లల్ని. వీళ్ళు ఎల్కేజీ యూకేజీ వాళ్ళు. చూడాలా. ఆ పాప చాలా క్యూట్గా ఉంది కదా, వాళ్ళిద్దరు రెడ్ డ్రెస్ వాళ్ళు.
కిజో ഒന്ന് പറഞ്ഞു കൊടുത്തേരെ. కిజో, ഇവരെന്തോ ചെയ്യേണ്ടെന്ന് പറഞ്ഞു കൊടുത്തേരെ. ഇവരെന്തോ ചെയ്യേണ്ടെന്ന് പറഞ്ഞു കൊടുക്കേ.
పరంజంగా పరంజంగా అంటున్నారు, ఏదో అర్థం కాల. ఆ చాక్లెట్లు పికప్ చేయాలా? నేనంతా పైన చూస్తున్నా, కింద చాక్లెట్లు చూడాలా నేను. వారిని ఇదేదో భలే ఉన్నది. చాక్లెట్లు పికప్ చేయాలా,
മുട്ടായി മാത്രം പറിക്കാൻ മതി, പോച്ച പറിക്കണ്ട.
ఇదేదో భలే ఉన్నది కదా.
Only seeds, not grass.
ఆయన చాక్లెట్లు పడేస్తా ఉన్నారు. ఆ పాప చూడు భలే ఉన్నారు కదా ఇల్లు. వాడు చూడు, వాడు వేసుకుంటాడు మళ్ళీ కింద పడిపోతా ఉన్నాయి. వాడు వేసుకుంటాడు మళ్ళీ కింద పడిపోతున్నాయి చూడండి. ఆ అమ్మాయి చూడండి, ఏదో భలే ఉండాలి. అయిపోయింది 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 అయిపోయింది. వాడు చూడు గడ్డితో కూడా లేపాడు. ఈ పాప చూడండి చాక్లెట్లు భలే వేసుకొని వచ్చింది. వాళ్ళ నాన్న లెక్కేస్తా ఉన్నాడు చూడండి, భలే ఉంది కదా. వాళ్ళ పేరెంట్స్ అందరూ లెక్కేస్తా ఉన్నారు. ఇది చూడండి మేకలు తన తల్లి దగ్గర పాలు తాగుతా ఉంది. చూడండి ఎంత బాగా తాగుతుందో కదా. ఆ ట్యాంకులు చూడండి, అసలు ఒక లక్షల లీటర్లు స్టోరేజ్ చేసుకోవచ్చు. అలాంటి ఒక యాభై పైన ఉంటాయి. మొత్తం సీసీ కెమెరాలు, మొత్తం అన్ని పకడ్బందీగా ఆర్మీ సెక్యూరిటీ మొత్తం దీన్ని, ఎందుకంటే వీళ్ళకి నిధిలాగా ఒక పెట్రోలు, దీన్ని కాపాడుకుంటూ వస్తూ ఉంటారు. కువైట్ని అసలు ఆయుధం ఇది, అసలు జీవన నాడి అంటారు చూడండి, ఆ టైప్లో చూడండి. మొత్తం మొత్తం అన్ని సీసీ కెమెరాలు, సెక్యూరిటీస్, నా మామూలుగా ఉండదు ఇక్కడ. ఇక్కడ దరిదాపుల్లో కూడా ahmadi అనే ప్లేస్లో నువ్వు సిగరెట్ కూడా తాగేదానికి లేదనమాట. అలా ఉంటుంది పరిస్థితి. మీరు చూడండి, చూపిస్తాను. అలా ఎంత పకడ్బందీగా చూడండి, మనం ఇక్కడ సిగరెట్ కూడా తాగి ఇది చేసేదానికి ఉండదు. ఈ పెట్రోల్నే ఆక్యుపై చేసుకునేదానికి గత గల్ఫ్ వార్ జరిగిందనమాట. ఏది ఇరాక్ వచ్చి కువైట్ పైన దాడి చేసి అప్పుడు భీకరమైన ఒక ఏడు నెలల పాటు భయంకరమైన యుద్ధం జరిగింది. ఏది ఈ ఆయిల్ కోసమే ఇరాక్ ప్రయత్నించింది. ఆ తర్వాత అమెరికా వచ్చి దాన్ని వాళ్ళు ఇరాక్ని వెళ్ళగొట్టి అమెరికా ఎయిర్ బేసు ఇక్కడ ఉన్నదనమాట ఇప్పటికీ, స్టిల్ ఇప్పటికీ. ఎందుకంటే కువైట్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. ఈ ఎటువంటి ఎటువంటి దేశాలు కూడా అసలు కన్నెత్తి కూడా చూ చూడనీయకుండా మొత్తం అంతా ఇది చేసేసినారు. ఎందుకంటే అసలు కువైట్కి అసలు ఆయుధమే గుండె లాంటిది పెట్రోల్. ఆ పెట్రోల్ లేకుండా అంటే నిజంగానే చాలా ఇబ్బందులు పడుతుంది కువైట్. పెట్రోల్ ఎక్కడైతే దొరుకుతుందో అక్కడికి వెళ్ళి మీకు చూపించాలని అనుకుంటాను, కానీ చాలా కష్టము. ఎందుకంటే అక్కడ మెయిన్ ఆర్మీ ఏదైతే ఉంటుందో చాలామంది పది పది మీటర్లకు ఒకరు పది మీటర్లకు ఒకరు ఉంటారనమాట గస్తీ కాస్త. చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం అసలు వీడియోలు కూడా ఏదో ఈ మాదిరిగా కారులో వెళ్తా ఊరికి అటు తీసుకోవచ్చు అనమాట. అంతేగాని మనం అక్కడికి వెళ్ళి నిలబడుకొని ఎక్స్ప్లెయిన్ చేసి అంత ఉండదు. ఎందుకంటే అసలు వాళ్ళకి మెయినే ఆ సోర్సెస్ ఆయిల్ కాబట్టి వాళ్ళు ఎటువంటి రిస్క్ తీసుకోనీరు, నా వాళ్ళకి అసలు దగ్గరికి కూడా రానీరు అనమాట. అది చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే కువైట్ గురించి మీకు తెలిసిందే, చిన్న తప్పు చేసినా కూడా తీసుకుపోయి జైల్లో వేస్తారు. వెనక ముందు కూడా ఆలోచించరు. ఇంకెవరు వచ్చినా కూడా డైరెక్ట్ ఎర్రముద్ర కొట్టి ఇండియాకి పంపించడమే, అలా ఉంటుంది. మీ నేను వీలైనంత వరకు మీకు చూపించగలుగుతాను, అంతేగాని రిస్క్ చేయలేం కదా, ఎందుకంటే దేశం కాదు ఈ దేశం ఇది. అందుకని కొద్దిగా జాగ్రత్తగా ఉంటాను నేను. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching.